హలో అండి, ఈరోజు మార్నింగ్ అంగన్వాడీ టీచర్ ఫోన్ చేసి అయితే పిల్లల్ని తీసుకురండి, వాళ్ళ ఫొటోస్ దింపాలి, ఇంకా వెయిట్ చూడాలి అనేసి అయితే చెప్పారు. ఇంకా మేము అయితే 10 వరకు అయితే అక్కడికి వెళ్ళాము. ఇంకా ఎవరు రాలేదు అనేసి అయితే అక్కడ నిలబడి అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఎండాకాలం కదా, చెట్ల నీడకైతే చాలా అంటే మంచిగా గాలి వచ్చి మంచిగా ఉంది అసలు అక్కడ. ఇక మేమైతే కొద్దిసేపు అక్కడ ఏబీసీలు అవన్నీ గోడల పైన రాసినవి చూస్తే నాకైతే నా చిన్ననాటి రోజులు అయితే గుర్తుకొచ్చాయి. చాలా ప్రశాంతంగా ఉండే అక్కడ. మా శ్రీధన్ బాబు అయితే ఇంకా మేము బండి పైన వస్తుంటే పడుకున్నాడు. వాళ్ళకి ఇంకా నిద్రమబ్బులు ఎక్కడికి వెళ్ళామా అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. మా పాప కూడా పడుకుంది, ఇంకా లేవలేదు తను. వీళ్ళైతే బండి మీద ఎక్కితే చాలు అసలు పడుకుంటారు, అసలు పడుకొని తొందర లేని ఉయ్యాల ఊగినట్టు అనిపిస్తుంది ఏమో బండి మీద పడుకుంటే. ఇక నేనైతే దగ్గరికి వెళ్ళాము, నేను మా శ్రీధన్ బాబు. అక్కడ వాళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ దానికి సంబంధించిన ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అనేది అవన్నీ ఉన్నాయి. చాలా అంటే చాలా మంచిగా ఉన్నాయి. నాకైతే చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చి నిజంగా చాలా పీస్ఫుల్గా ఉండే అక్కడ ఉన్నంతసేపు. ఇంకా ఫ్రూట్స్ నేమ్ అవన్నీ ఉన్నాయి. మా శ్రీధన్ బాబుకి అయితే అక్కడ కొన్ని వర్డ్స్ తెలుసు, వాడైతే చెప్తున్నాడు. వాడు ఇవేంటి నాన్న అంటే చెప్తున్నాడు. ఇంకా వాడైతే కొద్దిసేపు అక్కడ ప్రశాంతంగా ఉందనేసి అయితే మంచిగా ఆడుకున్నాడు ఒక్కడైనా సరే. కాసేపటి తర్వాత అక్కడ అంగన్వాడీ టీచర్ అయితే వచ్చారు. ఇంకా ఎవరు రాలేదు మేము వచ్చేంత వరకు అయితే ఫస్ట్ మేమే ఇంకా తొందరగా అక్కడ పిల్లల వెయిట్ ఇంకా అన్నీ చెక్ చేయించుకొని అయితే వచ్చాము. చాలా టైమే పట్టింది అక్కడ. మా పాప అయితే అస్సలు లేవట్లేదు వెయిట్ చెక్ చేయించడానికి అయితే. ఇక మేమే బలవంతంగా అయితే లేపాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడైతే శ్రీధర్ బాబు ఏబీసీలు యాపిల్స్ ఆల్ఫాబెట్స్ అయితే చెప్తున్నాడు. ఇంకా ఆ టీచర్ వచ్చిన తర్వాత మేమైతే లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత నేను మా ఆయన అయితే ఫస్ట్ వెయిట్ చెక్ చేసుకుంటున్నాము. ఎంత అయిన తర్వాత అసలు డెలివరీ అయిన తర్వాత ఎప్పుడు అసలు వెయిట్ చెక్ చేసుకోలేదు డెలివరీ తర్వాత. ఇప్పుడైతే చెక్ చేసుకుంటాను. మా శ్రీధర్ బాబు అయితే నిలబెడితే వాడిని ఏం చేస్తున్నారు అనుకోని భయపడుతున్నా ఏంది అస్సలు హైట్ చూస్తుంటే అసలు నిలబడలేదు, కుదురుగా నిలబడట్లేదు. వాళ్ళ డాడీ బలవంతంగా నిలబెడుతున్నాడు. ఏం చేస్తున్నారు అని పై పైకి చూస్తున్నాడు, ఇంజక్షన్ ఇస్తారా అనుకుంటున్నాడేమో వాడు. ఇంకా లాస్ట్కి అయితే వాడి వెయిట్ చూద్దాం అనేసి అయితే ఒక ఉయ్యాలలాగా వేస్తే అందులో ఏందో వానికి అసలు తెలియక ఏడుస్తున్నాడు. మా పాప కూడా ఏడుస్తుంది, నిద్రమబ్బుల నుంచి ఎట్లా లేపినాం కదా అనేసి తను కూడా ఏడుస్తుంది ఏం చేస్తున్నారని. ఇంకా వెయిట్ ఇంకా హైట్ కూడా చూసిన తర్వాత లోపలికి వచ్చి మా పాప అయితే ఫ్యాన్ గాలి కింద మంచిగా ప్రశాంతంగా చైర్లో కూర్చొని గాలి తీసుకుంటుంది, మంచిగా ఆహ్వాదిస్తుంది. అక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ కింద తీసేయాలనే తన ఉద్దేశం అక్కడ చూస్తుంది. కాకపోతే నిద్రలో నుంచి లేచింది కదా, ఇంకా సైలెంట్గా అట్లే నిలబడింది. తనను హైట్లో చిన్నపిల్లలు కదా, ఒకటి హైట్ చూడడానికైతే కింద పడుకోబెట్టి హైట్ చూస్తారు ఈమెకు మాత్రం. కానీ అది అస్సలు పడుకోబెట్టలేదు. ఏం చేస్తారు తనకు కూడా అర్థమవుతుంది ఇంజక్షన్ ఇస్తారని, కానీ అస్సలు అల్లరి చేస్తుంది మా కృతివి పాప మాత్రం. మాకైతే ఆ స్కూల్లో ఉన్నంతసేపు అయితే చాలా పీస్ఫుల్గా ఉంది, ఎందుకంటే చెట్లు ఉన్నాయి కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది అక్కడ మాత్రం. కాసేపు ఉంటే బాగుండు అన్నట్టు అనిపించింది. ఆ కృతివి పాప మాత్రం హైట్ చూడడానికి అయితే అస్సలు ఉండట్లేదు, పడుకోబెట్టినా కానీ లేచి ఉరుకుతుంది. చాలా అంటే చాలా అల్లరి చేసింది. కాసేపు అయితే చాలా ఇబ్బంది పెట్టింది చూద్దాం అనేసి అయితే. ఇక తనైతే అల్లరి అస్సలు ఆపట్లేదు, ఏడుస్తుంది, అక్కడ చేస్తుంది, ఏం చేస్తారా, నన్ను ఇంజక్షన్ ఇస్తారా ఏందని తనకు ఒక నిమిషం కూడా అర్థమవుతలేదు, కుదురుగా ఉండట్లేదు. ఇక అక్కడైతే చాలా ఒక జామ పండు కూడా అక్కడ ఉండే జామ పండ్లు కూడా ఉన్నాయి. మా ఆయన అయితే అక్కడ వెళ్ళి తీసుకొని తింటున్నారు. మా శ్రీధర్ బాబు కూడా ఇద్దరు వెళ్ళారు. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.